Hi hello welcome to G R T V. Kaushik Reddy arrest నేపథ్యంలో డీజీపీ జితేంద్రకి మాజీ మంత్రి హరీశ్ రావు ఫోన్ చేశారు. అరెస్టు చేయదగిన కేసు కాకపోయినప్పటికీ పండగ వేళ ప్రజాప్రతినిధిని అక్రమంగా అరెస్టు చేయడం సరికాదన్న హరీశ్ రావు ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గి అక్రమ కేసు బనాయించడం తగదు అని, కక్ష సాధింపు చర్యలకు పోలీసులు సహకరించవద్దని సూచించారు. తక్షణమే స్టేషన్ బెయిల్పై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని కోరిన హరీశ్ రావు.
మీరంతా వెనకెక్కండి. ఇద్దరు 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 ఇంకో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.